హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో హ్యాండ్స్కి మనకి ఇలా జాయింటింగ్స్ అయితే పడుతుంది కదండి. ఇలా జాయింటింగ్ క్లాత్ని మనం ఎలా జాయింట్ చేసుకోవాలి పూర్తి hands stitching చూపిస్తున్నాను. అలాగే హ్యాండ్స్ని మనం బ్లౌజ్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి అని కూడా క్లియర్గా చెప్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫస్ట్ టైం చూసేవాళ్ళైనా సరే, ఓకేనా. హ్యాండ్స్కి మనకి జాయింటింగ్ క్లాత్ కూడా చూసుకున్నట్లయితే చాలా తక్కువ క్లాత్స్ అయితే ఉందన్నమాట. చూడండి, అక్కడక్కడ నేను నెక్ దగ్గర అలా క్లాత్ మొత్తం కట్ చేసి అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ క్లాత్ని ఎలా జాయింట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఇక్కడ బ్లౌజ్ ఒరిజినల్ క్లాత్ అయితే జాయింట్ చేస్తున్నానండి. చూడండి, బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ యొక్క ఒరిజినల్ సైడ్ని నా వైపు పెట్టుకున్నాను. అలాగే మనకి జాయింటింగ్ పీస్ పడుతుంది కదా, దాని యొక్క ఒరిజినల్ ఇలా ఆపోజిట్లో పెట్టి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మరి పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ చేయొద్దు. బ్లౌజ్ వాష్ చేసినప్పుడు అలాంటప్పుడు మొత్తం ఆ స్టిచ్చింగ్ మొత్తం ఊడిపోతుంది. అందుకోసం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. సేమ్ మెథడ్తో ఇటువైపు కూడా అలాగే నేను హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి మనం హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు మనం వచ్చేసి లైనింగ్ క్లాత్కి హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ లైనింగ్ క్లాత్కి కూడా హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తున్నాను. ఒకవైపు హ్యాండ్స్ జాయింటింగ్ చేసాం కదా, సేమ్ అటువైపు కూడా ఇదే విధంగా హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ని ఒకసారి చెక్ చేసుకుందాం. నాకు 7 ఇంచెస్ ఒరిజినల్ కావాలి, ఖర్చులతో కలిపి 8 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. 3.25 ఇంచెస్ హ్యాండ్ డౌన్ అయితే పెట్టుకుంటున్నాను. నీట్గా హ్యాండ్ షేప్ డ్రా చేసుకుని హ్యాండ్ని మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా హ్యాండ్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, మొత్తం మనకి ఎంత కావాలి అంటే నాకు ఒక 13 ఇంచెస్ వరకు కావాలండి. 11 ఇంచెస్ మనకి స్టిచ్చింగ్ పాయింట్ వరకు వస్తుంది, 2 ఇంచెస్ ఖర్చుల కోసం కావాలి. ఇక్కడ కొంచెం క్లాత్ అయితే మనకి మళ్ళీ జాయింటింగ్ పడుతుంది, ఎందుకంటే క్లాత్ నా దగ్గర తక్కువగా ఉంది. అక్కడక్కడ కట్ చేసిన క్లాత్ని నేను జాయింట్ చేస్తున్నాను. ఆ చిన్న జాయింట్ కూడా మళ్ళీ ఇప్పుడు మనం వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కరెక్ట్గా ఈ షేప్ని మనం కట్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ మనకి 8 ఇంచెస్ అయితే కావాలి, ఖర్చులతో కలిపి 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుని మార్క్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ షేప్ని కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా హ్యాండ్ షేప్ కట్ చేసుకున్నాం కదా. మనకి ఇటువైపు క్లాత్కి వచ్చేసి కొంచెం జాయింటింగ్ అయితే పడుతుంది. ఈ చిన్న క్లాత్ని నేను ఇప్పుడు జాయింటింగ్ చేసుకుంటున్నాను. ఇలా జాయింటింగ్ పడినప్పుడు మొత్తం మనం హ్యాండ్ షేప్ని కట్ చేసుకున్న తర్వాత వచ్చేసి పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది చాలా తక్కువగానే పడుతుంది అనమాట. ఈజీగా మనం జాయింటింగ్ అయితే పెట్టేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్కి లైనింగ్ జాయింటింగ్ చేసుకోవాలి కదా, ఒకసారి ఇలా చూసుకోవాలి. చూడండి, లైనింగ్ కన్నా మనకి ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రాగానే ఉంది కాబట్టి కరెక్ట్గా మనకి సరిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడైనా సరే లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలి కటింగ్లో, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా లైనింగ్ క్లాత్ చూడండి, ఇక్కడ మెయిన్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. లైనింగ్ క్లాత్ యొక్క జాయింటింగ్ చూడండి ఇలా నా వైపు పెట్టుకున్నాను. మధ్యలో నుంచి మనం ఈ విధంగా ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి.
హాఫ్ ఇంచు ఖర్చు అయితే మనకి సరిపోతుందండి. నీట్గా హాఫ్ ఇంచు ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. మీకు హ్యాండ్స్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా రాదు అనేవాళ్ళు మాత్రమే చూడండి ఫ్రెండ్స్, లేదంటే మీరు వీడియోని స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే దీంట్లో బిగినర్స్ కోసం అయితే వీడియో చేసిందనమాట. హ్యాండ్స్కి జాయింటింగ్ ఎలా వేసుకోవాలి, అలాగే హ్యాండ్స్ని మనం బ్లౌజ్కి ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అని ఈ వీడియో అయితే చేశాను. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా మనం ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి కరెక్ట్గా ఇప్పుడు మనం ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కింద వైపు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మనకి కొంచెం మనకి లైనింగ్ క్లాత్ వైపు ఇలా కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ వైపు కనిపించేటట్టు పెట్టుకోవద్దు. చూడండి, ఇలా ఒరిజినల్ క్లాత్ కనిపిస్తూ ఉండాలి లైనింగ్ క్లాత్ వైపు. అలా పెట్టుకుంటూ మనం ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా ఈ లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉందో అక్కడి వరకు మనం ఇలా ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా మనం జాయింటింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో పెట్టినానమాట. ఇలా ఆపోజిట్లో పెట్టుకుని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ కరువు షేప్ తీసుకోవడానికి మనం స్టిచ్చింగ్ పాయింట్ మార్క్ చేసుకోవాలండి. 11 ఇంచెస్ అయితే స్టిచ్చింగ్ పాయింట్. ఇక్కడ నుంచి పైకి 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. పై నుంచి కిందికి 1.5 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇది హెవీ చెస్ట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా మార్క్ చేసుకుని రెండు టేప్ మధ్యలో వచ్చేసి మధ్యలో ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 3/4 ఇంచెస్ లోతు అయితే తీసుకుంటున్నాను. 46 చెస్ట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచెస్ నేను ఇక్కడ లోతు తీసుకుంటున్నాను. ఓకేనా? ఇలా పెట్టుకుని మధ్యలో ఒక చిన్న కట్ పెట్టుకోవాలి. నీట్గా రెండు క్లాత్ని తీసుకుని ఒకవైపు మనం కట్ చేస్తున్నాము. హ్యాండ్స్ని మనం ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో పెట్టి ఈ విధంగా మనం కట్ చేసుకుంటే ఫ్రంట్ కరువు షేప్ తీసినది రెండు కూడా మనకి ఫ్రంట్ సైడే వస్తుందన్నమాట. ఫ్రంట్ సైడ్ తీసినది అని గుర్తుండడానికి ఇలా ఒక చిన్న మార్క్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు చిన్నగా కట్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఎలా జాయింట్ చేసుకోవాలి అంటే ఎప్పుడైనా సరే మనం సైడ్ నుంచి జాయింట్ చేసుకోకూడదండి, ఇలా మధ్యలో నుంచి హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కే ఉండాలి. ఇలా నీట్గా పెట్టుకుంటూ హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మధ్యలో నుంచి హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తున్నాను. ఖర్చు కోసం మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో హాఫ్ ఇంచి పావు ఇంచి అంతే క్లాత్తో మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అలాగే మనకి ఖర్చు వచ్చేసి చూడండి, రెండు కూడా సమానంగా పెట్టుకోవాలి. ఎలాంటి క్లాత్ని ఇక్కడ లాగకూడదు. కరెక్ట్గా మనం హ్యాండ్స్ని పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ని కూడా మనం లాగకూడదు. నీట్గా పెట్టుకుని మధ్యలో నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం ఏమైనా హెచ్చు తగ్గులు ఇలా వచ్చింది అనుకోండి, ఇక్కడ మనం క్లాత్ని కట్ చేసుకోవచ్చు. అందుకోసమే మధ్యలో నుంచి హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. షేప్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎలాంటి షేప్ పాడవకున్నట్టు పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. హార్మోల్ దగ్గర కూడా మనం ఏంటంటే బ్లౌజ్ పీస్లో మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో హ్యాండ్స్కి కూడా అంతే ఖర్చు పెట్టుకుంటూనే ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి, సమానంగా మనకి అప్పుడు వస్తుంది. ఓకేనా? చూడండి, ఇటువైపు హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్నాం కదా, మనకి ఇక్కడ క్లాత్ తగ్గినట్టు కనిపిస్తుంది కదా. నాకు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ 11.5 ఇంచెస్ కావాలి. ఇక్కడ దాకా ఫోల్డింగ్ కోసం పోతుంది అనమాట. ఓకేనా? ఈ చిన్న క్లాత్ని మనం తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇక్కడ 2 ఇంచెస్ మాత్రమే మనకి ఖర్చుల కోసం కావాలి. ఈ క్లాత్ని మనం తర్వాత సైడ్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది. చూడండి, పర్ఫెక్ట్ ఫినిషింగ్తో మనకి హ్యాండ్స్ జాయింటింగ్ కూడా అయిపోయింది. ఈ విధంగా సైడ్ జాయింట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోతుంది. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.